1905 అక్టోబర్ 16 శ్రావణ పౌర్ణమి నాడు మొదలైన వందే మాతర గీత ఉద్యమం కలకత్తా నుంచి తెలుగు జాతిలోకి 1907 ఫిబ్రవరిలో వచ్చిందనమాట. ఫిబ్రవరి 1907లో వందే మాతర గీతం రాజమహేంద్రి యువత తొలిసారిగా పాడుకుంటూ ఊరేగింపుగా నడిచారు. ఆర్ట్స్ కాలేజీ విద్యార్థి గాడిచెర్ల హరిసర్వోత్తమరావు ఆ బృందానికి నాయకుడు. ఈ పరిణామాన్ని ప్రిన్సిపల్ హంటర్ సహించలేకపోయాడు. విద్యార్థులకు హెచ్చరికగా హరిసర్వోత్తమరావుని కాలేజీ నుంచి బహిష్కరించారు. ఆయన ఎప్పుడూ బెదరలేదు. మరింత పట్టుదలతో ఉద్యమాన్ని తీవ్రతరం చేశారు. నెల రోజుల తర్వాత బెంగాల్ నుంచి బిపిన్ చంద్రపాల్ స్వయంగా ఇక్కడికి వచ్చారు. ఆయనకి హరిసర్వోత్తమరావు స్వాగత పత్రం అందజేశారు. ఆ పరిణామంతో మరింత రెచ్చిపోయిన హంటర్ హరిసర్వోత్తమరావుకి ఎక్కడా ఉద్యోగం రాకుండా మద్రాసు ప్రెసిడెన్సీ అధికారుల నుంచి ప్రత్యేక ఆదేశాలు తెప్పించారు. దాంతో అప్పటిదాకా కొద్దిమందికే పరిమితమైన ఉద్యమంలోకి విద్యార్థి లోకమంతా ఉత్సాహంగా దూకింది. హంటర్ 138 మందిని సస్పెండ్ చేస్తూ ఆదేశాలు ఇచ్చాడు. ఆ నిర్ణయంతో రాజమహేంద్రవరం అట్టుడికిపోయింది. విద్యార్థులకి మద్దతుగా గ్రామాల్లోనూ వందే మాతర సంఘాలు వెలిశాయి. ఆంగ్లేయులు ఎక్కడ కనిపించినా వందే మాతరం అంటూ నిరసన తెలపటం నిత్యకృత్యమైపోయింది. ఆ వేడి కోటప్పకొండ తిరునాళ్ల వరకు కూడా వెళ్ళింది. చేబ్రోలు దగ్గర ఉన్న రెడ్డిపాలెం గ్రామానికి చెందిన రైతు చిన్నప్పరెడ్డి కోటప్ప తిరునాళ్ల కోసమని ప్రభని కట్టుకుని వచ్చాడు. అతని కోడిదూడలు జనాన్ని చూసి బెదిరిపోయి అటూ ఇటూ పరిగెత్తాయి. చిన్నప్పరెడ్డి అదిలించి అదుపులోకి తీసుకొస్తుండగానే ఓ ఇంగ్లీష్ పోలీసు అధికారి దురుసుగా తుపాకీ తీసి ఓ ఎద్దును కాల్చేశాడు. తన ప్రాణానికి ప్రాణమైన మూగజీవం కుప్పకూలడంతో చిన్నప్పరెడ్డి ఆ ఇంగ్లీషు అధికారిపైన తిరగబడ్డాడు. వందేమాతరం అంటూ ఇతర రైతులతో కలిసి అధికారిని చితకబాదాడు. ఆ నేరానికి ఇంగ్లీషు ప్రభుత్వం చిన్నప్పరెడ్డి సహా ముగ్గురికి ఉరిశిక్ష విధించింది. ఆ శిక్షను అమలు చేసిన రోజు గుంటూరు జిల్లా వ్యాప్తంగా వందేమాతరం నినాదం మారుమోగింది. ఈ విధంగా రాజమహేంద్రవరంలో మొదలైంది. అలాగే గుంటూరు వరకు కూడా వందే మాతర ఉద్యమం పాకిందనమాట, ప్రవేశించింది. ఇంకొక వీడియోలో మిగతా వందే మాతర ఉద్యమం గురించి వివరిస్తాను. ఇంతవరకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు, నమస్కారం.